ప్రజలు తన పట్ల విశ్వాసంతో ఎంపీగా అవకాశం కల్పించారని, ప్రజాసేవ పరమావధిగా ఎటువంటి అవినీతి అక్రమాలకు తావులేకుండా పనిచేస్తానని Vizianagaram ఎంపి కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు. పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశాక జిల్లాకు తొలిసారిగా వచ్చిన ఆయనకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమాలకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు ప్రజల తరపున నిలబడి సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉండాలని అన్నారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు అంతా ప్రజలు ఆశించిన పరిపాలన అందజేయడానికే బద్దులమై ఉంటామన్నారు. ఎమ్మెల్యేలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, లోకం మాధవి తదితరులు మాట్లాడుతూ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు రాబట్టడంలో ఎంపీ కృషి చేస్తారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు రెడ్డి పావని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకత్వం అందరూ కూడా వచ్చి నన్ను గౌరవించి సత్కరించి, పెద్దాని చేతుల మీద సత్కరించి గౌరవించి నాకు బాధ్యత పెంచారు. ఖచ్చితంగా బాధ్యత ఏది విస్మరించకుండా ఖచ్చితంగా అవకాశాలని వెతుక్కుంటూ ఏ పని చేస్తే బాగుంటుందో వెతుక్కుంటూ చేస్తాను. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, అశోక్ గజపతిరాజు గారు మంత్రిగా వారు ఎంపీగా ఉండగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి ఎంత పే ఇచ్చారో అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయింది. ఐదేళ్ళు ఐదేళ్ళు పూర్తి నిర్వీర్యం చేశారు. వ్యక్తి మీద కోపం ఉండొచ్చు, లేకపోతే వ్యవస్థ మీద మీకు కోపం ఉండే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ఆ వ్యవస్థను రెస్పెక్ట్ చేస్తే ఆ వ్యవస్థే మనల్ని కాపాడుతుంది. వారు పదే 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 చెప్తారు, అందుబాటులో ఉన్నామంటే ఏదో నాలుగు మాటలు చెప్పి అందుబాటులో ఉన్నాం కాదు, వ్యవస్థను కాపాడితే ఆ వ్యవస్థే ప్రజలకు అందుబాటులో ఉంటుంది అనేది బలంగా నమ్మే వ్యక్తులమే. వారు ఏదైతే చెప్తారో అవన్నీ కూడా మేము పాటించి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను గౌరవించినందుకు మరొకసారి నా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అందరికీ తెలియజేసుకుంటూ, పెద్దవారికి తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.
మొట్టమొదటిసారిగా విజయనగరం కాన్స్టిట్యున్సీకి వచ్చి ఉన్న కలిశెట్టి అప్పలనాయుడు గారికి ప్రత్యేకమైన శుభ అభినందనలు తెలియజేసుకుంటూ, రాష్ట్రం కానీ విజయనగరం జిల్లా కానీ అలాగే ఈ ఉన్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సపోర్టు రాష్ట్రాలకు ఇస్తుంది. అదే అదే పరిస్థితి ఇదే పరిస్థితుల్లో మన మన రాష్ట్రానికి అలాగే విజయనగరం నియోజకవర్గానికి మన మన పార్లమెంటు సభ్యులైన కలిశెట్టి అప్పలనాయుడు గారు ఒక విద్యావేత్త, ఆయనకి కంప్లీట్ నాలెడ్జ్ అయితే ప్రతి డిపార్ట్మెంట్ మీద ఉంది. ఆయన తాలూకు సహకారం ఎంతైనా మన జిల్లాకు ఉందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రజల తరఫున మీరు నిలబడాలి, ప్రజల సమస్యల్ని పరిష్కారం కోసం ప్రయత్నించాలి. పరిష్కారం అవుతుందా లేదా వేరే కథ అది, కానీ ప్రయత్నం చేయకపోతే అసలు పరిష్కారం కాదు. ఇప్పుడు కూటమిలో మాలాంటి మనుషులు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన మనుషులు. రాజకీయ చరిత్ర చూస్తే తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా నందమూరి తారక రామారావు గారంటే ఒక అపారమైన గౌరవం. అయినా దుష్ట శక్తులు వచ్చేటప్పుడు, లక్ష్మీ పార్వతి అలాంటి మనిషి వచ్చేటప్పుడు ప్రజాప్రతినిధులందరూ నిలబడి ప్రజల తరఫున పనిచేస్తా వచ్చారు. దానివల్ల నందమూరి తారక రామారావు గారు గౌరవాన్ని ఎవరు అడ్డుపడలే. మీరు ప్రజాప్రతినిధిగా వ్యవహరించకపోతే మనమందరం ఇటీవలే అనుభవించిన విషయాలే అవుతాయి. పదవుల్ని పట్టుకుని వేలాడుకుంటా పోతే ఇదే అవుతాయి. మీ బాధ్యతని మీరు స్వీకరించి డిశ్చార్జ్ చేయవలసి ఉంటుంది. ఇటీవలే పక్క పక్క రాష్ట్రాలు ఒడిషా, ఆంధ్ర ముఖ్యమంత్రులు మారారు. ఏ ప్రజాస్వామ్యంలో సహజమే ముఖ్యమంత్రులు మారడం, మంత్రులు మారడం, ప్రజాప్రతినిధులు మారడం, ఇవన్నీ సాధ్యమే. అయితే అక్కడ నవీన్ పట్నాయక్కి వచ్చిన గౌరవం ఏంటి అని, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన గౌరవం ఏంటని పోలికలే కనిపించవు. ఎంతవరకు వెళ్ళిపోయిందంటే మన ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి గారు శ్మశాన వైరాగ్యం వచ్చిందా లేకపోతే హిమాలయాల్లో ఇంకొక ప్యాలెస్ కట్టాడా అనే ప్రజలు సందేహంలో పడి ఉన్న విషయము అలా తయారైపోయిందని విషయము నేను మీకు మనవి చేస్తా ఉన్నా. దయచేసి ప్రజాస్వామ్యాన్ని నవ్వుల పాలు చేయకుండా ప్రజల గౌరవం పెరిగే విధంగా ప్రజాప్రతినిధులకి మేము సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నామని విషయము మీకు నేను మనవి చేస్తాను. అది మంత్రులు కావచ్చు, ఎంపీస్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మనమందరూ ఒక టీమ్గా మనము పనిచేస్తే, ఇటీవలే భారతదేశం టీమ్గా వర్క్ చేసి ప్రపంచ క్రికెట్ మ్యాచ్ ఎలా గెలిచామో అలా గెలవడానికి అవకాశం ఉంటుందని మీ ప్రయత్నంలో ఆ దేవుడు మీకు కాపాడాలని, జ్ఞానం ఇవ్వాలని, మీరందరూ ప్రజలకు పనికొచ్చే విధంగా ఉండాలని, మాలాంటి వయసులో వచ్చినప్పుడు కొంచెం దీవించే అవకాశం మీరందరూ ఇచ్చినందుకు మీకు అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరితో పాటు మేము కూడా ఎదురు చూస్తూనే ఉన్నాం.